ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోని మీతో నేను షేర్ చేసుకుంటుంది ఒక ముఖ్యకరమైన మంచి మంగళకరమైన వస్తువు కోసం మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఐటెంను మనం ఏ రకంగా ఇంట్లో పెట్టుకోవాలి అనేది మీకు ఈ రోజు ఈ వీడియోలో చెప్తున్నాను నేను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ చూసిన ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈరోజు నేను చెప్పే ఆ వస్తువు ఏంటి అంటే ఇంద్రజల చెట్టు అండి. ఇంద్రజాల చెట్టు. ఈ చెట్టు అనేది సముద్రం అడుగు భాగంలోని పెరుగుతుందండి. ఆకులు లేకుండా పెరుగుతుంది ఇది. సో ఇది చాలా మంచి శక్తివంతమైన చెట్టు అండి. ఇది మనం తెచ్చిపెట్టుకొని ఇంట్లోని మనం ఒక పూజా స్థానంలో కానీ, లేదంటే ఎవరైనా వ్యాపారం చేసిన స్థలాల్లో కానీ, లేదంటే ఎక్కడైనా మన ఇంటి సింహద్వారం పైన కానీ, షాప్స్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే చాలా మంచిదండి. పూజా మందిరంలో కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది. సో పూజా మందిరంలో ఏ రకంగా పెట్టుకోవాలి, దీన్ని ఏ రకంగా తయారు చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో మీకు ఒకసారి నేను చూపిస్తాను. నేను వాళ్ళు చేసే వాళ్ళు కూడా ఎంత బాగా తయారు చేసి, అంటే కొంతమందికి అనుమానం కూడా వస్తుంది, ఇది చెట్టు కదా జారిపోతుంది ఫోటోలో అని కూడా అంటారు. సో అది కూడా మీకు ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. సో లాస్ట్లో ఏ రకంగా తయారు చేశారు, పడిపోకుండా ఎలా ఉంటుంది స్టిఫ్గా అనేది మీకు ఒకసారి వీడియోలో నేను చూపిస్తాను నేను. సో ఈ వీడియోలో ఈ రోజు నేను శుక్రవారం కదండి, మంచి రోజు. సో ఈ రోజు నేను పెట్టుకున్నాను పూజా స్థానంలోని మన పూజా స్టోర్లో ఇది చాలా స్పెషల్ రిక్వెస్ట్ మీద నేను తెప్పించానండి ఇది నేను. సో తెప్పించి వాళ్ళకే నేను ఫ్రేమ్స్ కూడా మీరే తయారు చేసి బాగుంటుంది కదండి. మీకు ఒకవేళ ఫ్రేమ్తో కావాలన్నా కూడా మంచిగా ఉంటుంది పంపిస్తారు, లేదు అంటే ఓ నార్మల్గా ఇది ఒక చెట్టు పరంగానే కావాలన్నా కూడా ఇది పంపిస్తారండి. సో ఇది దీన్ని ఇంద్రజాల చెట్టు అంటారండి. సో ఇంద్రజాల చెట్టుని నేను డైరెక్ట్గా నేను ఫోటో ఫ్రేమ్తో చేయించుకున్నానండి, తెచ్చుకున్నాను నేను. ఈరోజు శుక్రవారం పెట్టుకున్నాను. సో దీన్ని మనం మనకి ఇష్టమైన ఏదైనా దేవుడి దగ్గర పెట్టుకొని సో ధూపము దీపము అన్నీ చూపించి అదేవిధంగా గంధము బొట్టుతో అలంకరించుకొని మనం ఇది ఎక్కడ పెట్టాలి అంటే పూజా రూమ్లోని కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా మనం ఉత్తరం గోడకి పెట్టుకునేటట్టు, దక్షిణం చూస్తునేటట్టు. సో కార్నర్ ఎటు రావాలంటే వాయువ్యం మూలకి. సో వాయువ్యం కార్నర్ అంటే ఇప్పుడు నేను పెట్టింది కరెక్ట్ అండి. సో మన పూజా మందిరంలో వాయువ్యం కార్నర్ గోడకి దక్షిణం చూస్తున్నట్టు ఈ రకంగా ఫోటో అనేది నేను పెట్టుకున్నాను పూజా మందిరంలోని. సో ఈ రకంగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు సింహద్వారం ఏ రకంగానే పెట్టుకోవచ్చండి. సో పూజా మందిరంలో పెట్టుకునేటప్పుడు మటు ఈ రకంగా పెట్టుకోండి. సో నేనైతే పూజా మందిరంలో ప్రిఫర్ చేయమని చెప్తున్నాను. ఇంకా ఎలాంటి సమస్యలకైనా పెట్టుకోవాలనుకుంటే మట్టుగా అంటే పూజా మందిరంలో పెట్టుకోండి. ఎందుకంటే పూజ అనేది దానికి కూడా సమర్పిస్తుంది, దానికి కూడా పూజ అనేది ప్రతినిత్యం వెళ్తూ ఉంటుంది, నిత్యం దీపారాధన వెళ్తూ ఉంటుంది. అందుకని చెప్పి పూజా రూమ్లో నేను ప్రిఫర్ చేశాను. సో మీరు కూడా వీలైతే pooja room ప్రిఫర్ చేయండి. ఇంకెక్కడైనా ఒకవేళ పెట్టుకోవాలంటే సింహద్వారం పైన పెట్టుకోండి. సో రూమ్స్లో కన్నా కూడా ఎక్కువ సింహద్వారం పైన అనేది పెట్టుకోండి. పూజా స్థానంలో కూడా కం వ్యాపార స్థలాల్లో కూడా కంపల్సరీగా పెట్టుకుంటే చాలా మంచిదండి. వ్యాపారం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది అంటారు. ఎందుకు అంటే మీరు ఒక సముద్రం నుంచి వచ్చిన గోమతి చక్రాలు కానీ, దక్షిణావతి శంఖాలు కానీ, ముత్యపు శంఖం కానీ, లేదు అంటే పసుపు గవ్వలు కానీ, ఇవన్నీ అమ్మవారి స్వరూపం చెందింది. ఇది కూడా ఈ ఇంద్రజాల చెట్టు కూడా అమ్మవారి స్వరూపం చెందినదని, ఇది కూడా సముద్రం నుంచి పుట్టిందే. సో ఇది కూడా మన పూజా రూమ్లో పెట్టుకుంటే చాలా మంది లక్ష్మీ లక్ష్మీకరమైన వస్తువు. సో లక్ష్మీకర స్థానం కూడా ఇది. మీకు ఈ చెట్టు ఒకవేళ కావాలనుకుంటే కూడా మన పూజా స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. సో వెంటనే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా వెంటనే కావాలనుకుంటే వెంటనే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకొని మన యొక్క ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ మిస్ అవ్వద్దు. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా కంపల్సరీగా తీసుకోండి. అది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర పూజా సామాగ్రి షాపు. వాళ్ళ యొక్క ఇద్దరు ఫోన్ నెంబర్స్ కూడా కింద నేను ఇస్తున్నాను. ఈ శుక్రవారం నుంచి చాలా స్టార్ట్ చేసుకున్నానండి, చాలా పెట్టుకున్నాను మందిరంలోనే. అవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇవన్నీ పెట్టుకో ఈ రోజు వీడియోలో పెట్టాలంటే ఒకేసారి అంటే వీడియో చాలా లెందీ అయిపోతుంది. సో నేను ఈరోజు ఇంద్రజాల చెట్టు కోసం చూపిస్తున్నాను. ఇంద్రజాల చెట్టు అయితే ఈరోజు పెట్టుకున్నాను నేను పూజా మందిరంలోని. సో ఈ రకంగా పెట్టుకున్నాను. అది కూడా ఈ వీడియోలో మీకోసం నేను చూపిస్తాను, నేను ఒకసారి చూడండి. సో ఇంద్రజాలం పెట్టుకోవడం అంటే చాలా మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. మెయిన్ నరఘోష అనేది తగలదు, నెగిటివ్ ఎనర్జీ ఎలాంటిది ఇంట్లో కూడా రాదు. పొరపాటున మనం ఒకవేళ తొక్కేసి ఇంట్లో వచ్చినా కూడా అలాంటివి ఏంటి ఇంట్లోకి రావండి. సో మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా ఉంటుంది ఇంట్లోని. మెయిన్ చెప్పాలి ఏంటంటే ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఎవరైనా ఉన్నా కూడా, లేదంటే భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నా కూడా, సో అలాంటివన్నీ ఏంటి ఇలాంటి సమస్యలు ఏంటి ఇంట్లో ఉండవండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో మంచిగా వాళ్ళు కొరియర్ చేస్తారండి. సో చెట్టు పరంగా కావాలనుకున్నా కూడా చెట్టు పరంగా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.